అందరికీ నమస్తే. దర్శి నియోజకవర్గం 2024లో హోరాహోరీగా తలపడుతున్నటువంటి ఇద్దరు అభ్యర్థుల్లో ఎవరు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి? ఎవరికి వాళ్ళే మేం గెలుస్తాం మేం గెలుస్తాం అంటారు. అలాగే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలోకి వెళ్తే ఆయన కొంత సోషల్ మీడియా వాళ్ళు ఎక్కువ హైప్ చేస్తూ 30,000 50,000 మెజార్టీ వస్తుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు దర్శి నియోజకవర్గంలో 2024లో ఎవరు గెలుస్తారు? అలాగే అసలు దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి కుటుంబం అంటే ప్రస్తుత వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి బూచేపల్లి కుటుంబానికి అనుకూలత ఏంటి, ప్రతికూలత పరిస్థితులు ఏంటి, ప్రస్తుత గొట్టిపాటి లక్ష్మి గారికి ప్లస్ ఏంటి, మైనస్లు ఏంటి, ఈరోజు దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలుగుదేశం పార్టీ మాత్రం సరైన టైంలో సరైనటువంటి అభ్యర్థి పేరును ప్రకటించింది అనేది మాత్రం 100కి 100% వాస్తవ విషయం. అది ఎలాగా ఏంటి అనేది మనం ఒకసారి చూసుకునే ముందు అసలు 2004 నుంచి ఏదైతే బూచేపల్లి రాజకీయ వాళ్ళ కుటుంబం రాజకీయంగా ఎంట్రీ అయిన దగ్గర నుంచి దర్శి నియోజకవర్గంలో పరిణామాలు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. 1999 ఎలక్షన్స్ వరకు కూడా దర్శి కూడా మిగతా నియోజకవర్గాల లెక్కనే సాధారణంగా అన్ని పార్టీల లెక్కనే డబ్బు ఒక మోతాదులో పనిచేసేటువంటి నియోజకవర్గంగా ఉంటుంది. 2004లో దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి కుటుంబం ఎంట్రీ అయిన తర్వాత డబ్బే రాజకీయంగా నడుచాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. అందులో ఉదాహరణ చెప్తాను వినండి. 2004లో కాంగ్రెస్ పార్టీ తరపున సానికొమ్మ పిచ్చిరెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరపున ముందు నారపశెట్టి పాపారావు గారు అనుకొని తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల కదిరి బాబురావు గారికి ఇక్కడ సీట్ ఇవ్వటం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీలో అసంతృప్తి వర్గం ఉంది, కాంగ్రెస్ పార్టీలో అప్పుడే వచ్చినటువంటి బూచేపల్లి సుబ్బారెడ్డి గారు దర్శి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి అని అనుకుంటున్నారు అనేటువంటిది తమ సామాజిక వర్గం దగ్గర ఒక ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు చాలామంది కూడా దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఆ రోజు ఎక్కువ యువత కూడా ఆయన వైపు మౌల్డ్ అయింది. ఆ మౌల్డ్ అవటంతో 2004లో సానికొమ్మ పిచ్చిరెడ్డి స్థానికంగా పొదిలి నుంచి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మాకు ఆ బూచేపల్లి కుటుంబానికి సీట్ ఇవ్వాలి అని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారి దగ్గర అప్పుడు, ఎందుకంటే 2004లో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గరికి ప్రపోజల్ తీసుకురావడం జరిగింది. అయితే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు దాన్ని యాక్సెప్ట్ చేయలే. ఎందుకంటే పార్టీ ఎట్లాగో పవర్లోకి వస్తుంది, అలాగే సానికొమ్మ పిచ్చిరెడ్డి గారు స్థానికంగా మనకి అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, గతంలో ఎన్నికల్లో కంటెస్టెంట్ చేసిన వ్యక్తి కాబట్టి అభ్యర్థిని మార్చే విషయంలో వాళ్ళు సముఖంగా లేరు అని చెప్పి చెప్పడం క్లియర్గా ఖరాఖండిగా చెప్పేశారు ఆ రోజు. తెలుగుదేశం పార్టీలో కూడా నారపశెట్టి పాపారావు గారు అభ్యర్థిని కొంతమంది లోకల్గా ఉన్న వాళ్ళు ఆయన పేరు తీసుకురావటం జరిగింది. అయితే అధిష్టానం కదిరి బాబురావు గారిని ఇక్కడ ఖరారు చేసిన తర్వాత ఆయన ఇక్కడికి రావటం, కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడటం, ఆయన స్కార్పియోను తగలబెట్టడం, ఏదైతే కొంతమంది వర్గీయులు తెలుగుదేశం పార్టీలోనూ సేమ్ రెండు గ్రూప్ రాజకీయాలు వచ్చాయి, అప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా రెండు గ్రూప్ రాజకీయాలు వచ్చాయి. వీళ్ళందరిలో తెలుగుదేశం పార్టీ అయితే ఎలక్షన్ టైం నాటికి కదిరి బాబురావు అభ్యర్థి ఫైనలైజ్డ్ అని చెప్పేసి పార్టీ కరాఖండిగా చెప్పేసి బీఫామ్ ఇచ్చేసింది, ఇక అయిపోయింది. అయితే కాంగ్రెస్ పార్టీలో కూడా సానికొమ్మ పిచ్చిరెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఈ బూచేపల్లి సుబ్బారెడ్డి గారు అప్పుడు ఇండిపెండెంట్గా బరిలో దిగుతున్నానని చెప్పేసి ఆయన రావడంతో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా అయ్యప్ప స్వాములకు భోజన కార్యక్రమాలు కానీ ఏవైనా ఆధ్యాత్మిక వైపుగా లేదా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా టెంపుల్స్కి పెద్ద ఎత్తున ఫండింగ్ చేయటం, ఆయన ఏదైతే గ్రానైట్ క్వారీస్ ద్వారా సంపాదించిన ఇన్కంలో కొంత రాజకీయాలకు రావాలి అనుకున్నారు కాబట్టి ప్రజాక్షేత్రంలోకి రావాలనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు ఎక్స్పెన్సెస్ పెట్టడం, యువత అంతా కూడా ఆయన వైపు మౌల్డ్ అవడంతో 2004లో ఆయన ఖరాఖండిగా ఆయన కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పోల్ మేనేజ్మెంట్ ఆ రోజు చేసుకొని ఉంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచే అవకాశం ఉంది. కానీ కాంగ్రెస్ ఇండిపెండెంట్ అభ్యర్థి ఓట్ బ్యాంకింగ్ చీలిపోయింది. అయినప్పటికీ ఫలితాలు 2004లో ఫలితాలు వచ్చేసరికి బూచేపల్లి సుబ్బారెడ్డి గారు చాలా స్వల్ప మెజార్టీతో కదిరి బాబురావు గారి మీద గెలుపొందడం జరిగింది. ఇది 2004లో. 2009లోకి వచ్చేసరికి మళ్ళీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అంటే సుబ్బారెడ్డి గారి తనయుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి కూడా రాజకీయంగా కలిసి వచ్చిన అంశం. ఎందుకంటే తెలుగుదేశం ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ ఏర్పడింది. ప్రజారాజ్యం పార్టీ ఏర్పడినప్పుడు దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున ఇంకా అప్పటికి అభ్యర్థి లేడు. కాంగ్రెస్ పార్టీ తరపున సుబ్బారెడ్డి గారు, ఆయన కుమారుడైనటువంటి శివప్రసాద్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ తర్వాత ఎమ్మెల్యే గెలిచిన తర్వాత బూచేపల్లి సుబ్బారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రావటం, రాజశేఖర రెడ్డి గారు ఆయన ఆహ్వానించడం, ఇవన్నీ జరిగిపోయి తర్వాత అతను ఇక సానికొమ్మ పిచ్చిరెడ్డి గారు శాశ్వతంగా రాజకీయాల నుంచి పక్కకి వెళ్ళిపోవటం, ఈ నియోజకవర్గం మీద బూచేపల్లి వాళ్ళు ఆధిపత్యం చలాయించడం జరిగిపోయింది. బాబురావు ఓడిపోయిన తర్వాత ఈ నియోజకవర్గాన్ని కనిపెట్టుకోకుండా ఆయన వెళ్ళిపోవటం, ఈ కారణాల వల్ల ఇక్కడ తెలుగుదేశం పార్టీ కొంత బలహీనపడింది, కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఇక 5 years నడిచిన తర్వాత 2009 ఎలక్షన్స్లోకి వచ్చరికి కూడా బూచేపల్లి కుటుంబానికి ఫేవర్గా ఉంది. అందులో ప్రధానమైన కారణం ఏంటంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి పేరు నియోజకవర్గంలో ఆయన కంటెస్టెంట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి పెద్ద ఎత్తున పరిచయ కార్యక్రమాలు, నాయకులు, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి అవన్నీ కలిసి వచ్చిన అంశాలు. ఇక ప్రజారాజ్యం పార్టీ తరపున మద్దిశెట్టి వేణుగోపాల్ గారు రావటం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ఇక అభ్యర్థి షార్టేజ్ ఉన్నాడు. దాదాపుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని సెలెక్ట్ చేయటంలో తర్జన భర్జన తర్జన భర్జన పడి చివరికి దాదాపుగా ఒక చాలా తక్కువ టైంలో ఎన్ఆర్ఐ మన్యం వెంకటరమణ గారిని ఇక్కడ తీసుకురావటం జరిగింది. అయితే 2009లో దర్శి నియోజకవర్గం కాంగ్రెస్ వర్సెస్ ప్రజారాజ్యం పార్టీ అన్నారు, పిఆర్పి అన్నారు. కానీ మన్యం వెంకటరమణ వచ్చిన తర్వాత గ్రౌండ్ వర్క్ బాగానే చేసుకున్నారు, కంటెస్టెంట్ చేశారు. అక్కడైతే సీట్ కన్ఫామ్, కాంగ్రెస్ ఇక్కడ ఫిక్స్డ్ గెలుస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంకింగ్ చీలింది, అభ్యర్థి కూడా డిలేగా వచ్చాడు. ప్రజారాజ్యం పార్టీ తరఫున వచ్చేటువంటి పోలయ్యే ప్రతి ఓటు కూడా అది తెలుగుదేశం పార్టీ నుంచి, అంటే 3 ఓట్లు పోలైతే 2 ఓట్లు తెలుగుదేశం పార్టీ ఓట్లే అటు ప్రజారాజ్యానికి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అనేది క్లియర్గా అర్థమైంది. కాబట్టి అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎన్ఆర్ఐ గట్టిగా, మన్యం వెంకటరమణ గారు గట్టిగా ప్రయత్నం చేశారు. 30,000 40,000 మెజార్టీ అన్న వాళ్ళు చివరికి ఫీల్డ్లోకి వచ్చేసరికి 13,000 మెజార్టీతోటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు గెలుపొందడం జరిగింది. సో 2004, 2009 దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి కుటుంబం యొక్క హవా కొనసాగింది. ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవడం అంటే అదేమి తక్కువ కాదు. 2009లో కూడా గెలిచారు. సో హవా కొనసాగింది. 2014లోకి వచ్చే ముందు జరిగిన పరిణామాలు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ తరఫున పార్టీ దాదాపుగా ఒక సంవత్సరం ముందునే సిద్ధారాఘవరావు గారిని ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పింది తెలుగుదేశం పార్టీ. అట్లాగే 2 ఏళ్ళు పరిపాలన అయిపోయిన తర్వాత బూచేపల్లికి కూడా కొంత వ్యతిరేకత అనేది ఉంది. అందులో నుంచి వ్యతిరేకతలో నుంచి వచ్చిందే బాదా మాధవరెడ్డి లాంటి వాళ్ళు వ్యక్తులు, కొంతమంది వ్యక్తులు బూచేపల్లి కుటుంబానికి యాంటీగా ఉన్నారు. 2014 ఎలక్షన్ టైం నాటికి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి అనేక ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, చాలా ప్రతికూల పరిస్థితులు. ఎందుకంటే 2 ఏళ్ళు వాళ్ళు పరిపాలన చేశారు, పెద్దగా డెవలప్మెంట్ అంటే జరిగిందా లేదా అనేది ప్రజలకు తెలుసు. సో నేను ఇప్పుడు డెవలప్మెంట్ గురించి కాదు, 2 ఏళ్ళు 2 టర్మ్స్ వాళ్ళు అధికారం చేశారు కాబట్టి దానికి తగ్గ వ్యతిరేకత అనేది ఖచ్చితంగా అక్కడ ఉంటుంది. అలాగే మూడవది వచ్చేసరికి వైసీపీలోనే, అంటే కాంగ్రెస్ పార్టీ అప్పుడు వైసీపీగా వచ్చింది ఇంకా, ఎందుకంటే మన రాష్ట్రంలో కాంగ్రెస్ లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది వైసీపీగా రూపాంతరం చెందినప్పుడు వైసీపీలోనే కొంత వ్యక్తులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి యాంటీగా పనిచేశారు. వాళ్ళు ఆయన నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, అది కొద్దిగా పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది వ్యతిరేకిస్తూ వస్తున్నారు. 2014లో అది పనిచేసింది. అట్లాగే ఒంగోలు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు రావడంతో తాళ్ళూరు మండలంలో ఎట్లా లేదన్నా ఆయన దాదాపుగా 4 దశాబ్దాల పైగా రాజకీయ కుటుంబం, మాగుంట కుటుంబం కూడా తాళ్ళూరులో వాళ్ళకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆ ప్రాబల్యం కూడా తాళ్ళూరు మండలం మీద 2014లో పడిందని చెప్పాలి.
ఇవన్నీ ప్రతికూల పరిస్థితుల్లో కూడా బూచేపల్లి శివప్రసాద్ 2014లో పోల్ మేనేజ్మెంట్ బాగా చేశాడండి. ఎంత పోల్ మేనేజ్మెంట్ చేశాడంటే ఎవరు గెలిచినా చాలా స్వల్ప మెజార్టీతో గెలిచారు. తెలుగుదేశం పార్టీ కానీ సిద్ధారాఘవరావు ఆ రోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే ఆర్థికంగా ఇద్దరు బలమైన వాళ్ళే, సిద్ధా బూచేపల్లి ఈ రెండు కుటుంబాలు ఆర్థికంగా ఢీ అంటే ఢీ అనగలరు. కానీ పోల్ మేనేజ్మెంట్లోకి వచ్చేసరికి, ఎందుకంటే సిద్ధారాఘవరావు గారికి ఆ రోజు చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్ర బైఫర్కేషన్ జరిగింది, చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం డెవలప్ అవుతుంది అనేటువంటిది అది ఒక ప్లస్ పాయింట్ సిద్ధారాఘవరావు కలిసి వచ్చిన అంశం. అలాగే రెండు సార్లు బూచేపల్లి కుటుంబం పరిపాలన చేసింది కాబట్టి అది వ్యతిరేకత అనేది ఒకటి ఉంటుంది. అలాగే వైసీపీలో కూడా కొంతమంది నాయకులు బూచేపల్లి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అనేది ఒకటి ఉంటుంది. అట్లాగే మాగుంట ఎంపీ స్థానికంగా తాళ్ళూరు మండలం మీద గట్టిగా ఆ రోజు ఫోకస్ చేసి ఇవన్నీ చేశారు కాబట్టి ఆ తాళ్ళూరు మండలంలో కూడా కొంత మెజార్టీని కంట్రోల్ చేయడంలో ఉపయోగపడ్డారు. ఆ రోజు పోల్లో స్పష్టంగా కనిపించింది. ఇవన్నీ ప్రతికూల పరిస్థితుల్లో అలాగే అది కాకుండా సిద్ధారాఘవరావు గారు ఎప్పుడైతే టీడీపీలోకి వచ్చారో సిద్ధాకున్నటువంటి వాళ్ళ సామాజిక వర్గం అప్పటిదాకా కొణిజేటి రోసయ్య గారిని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలోకి రావటం జరిగింది. అంటే ఆ సామాజిక వర్గ ఓట్ బ్యాంకింగ్ కూడా సిద్ధారాఘవరావు ప్లస్ పాయింటే. ఇన్ని అడిషనల్ పాయింట్స్ మధ్య కూడా బూచేపల్లి పోల్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకున్నారు కాబట్టి ఆ రోజు కేవలం చాలా స్వల్ప మెజార్టీ 1480 మెజార్టీ తోటి సిద్ధారాఘవరావు గారు గెలవటం జరిగింది. ఇది వాస్తవ విషయం. కానీ 2019లోకి వచ్చేసరికి ఆయన కుటుంబ వ్యవస్థ కావచ్చు, ఇంకా మరి ఇతర కారణాల వల్ల కావచ్చు, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఆయన 2019లో పోటీ చేయకపోవటం వల్ల ఆయన రాజకీయంగా చాలా దెబ్బతిన్నారు. రాష్ట్రం అంతా కూడా ప్యాన్ ప్రభంజనం గాలిలో అసలు ఈజీగా గెలిచేటువంటి ఆ స్థానంలో ఆ రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన నేను పోటీ చేయడానికి ఇష్టం లేను, సముఖంగా లేను అని చెప్పడం ద్వారా ఆయన రాజకీయంగా చాలా కోల్పోయారు. ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవ విషయం. సరే, 2019లో సిద్ధారాఘవరావు లాంటి వ్యక్తి, ఎందుకంటే ఆయన మినిస్టర్గా ఉన్నాడు, అట్లాగే నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేస్తున్నాడు, ఇంత ఉన్నటువంటి పరిస్థితుల్లో ఢీ కొట్టడానికి మనకు బలమైన అభ్యర్థి కావాలి అనేటువంటి ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు ఆ రోజు బూచేపల్లి గారి దగ్గర తెర వెనక ఇంకొక వ్యక్తి పేరు ప్రపోజల్ చేస్తే ఆ వ్యక్తికి నేను ససేమీరా మద్దతు ఇవ్వను అని చెప్పటం ద్వారా తప్పనిసరి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తప్పనిసరి పరిస్థితుల్లో మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని అభ్యర్థిని ఖరారు చేయాల్సి వచ్చింది. ఈ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి బూచేపల్లి కుటుంబం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మద్దతు ఇవ్వటము, ఎన్నికలు జరగటము, తర్వాత ఏదైతే అభ్యర్థి అనుకున్నారో ఆయన ఎంపీ క్యాండిడేట్గా పోయి మళ్ళీ కదిరి బాబురావు సీన్లోకి ఎంట్రీ రావటం, ఆశించిన స్థాయిలో తెలుగుదేశం పార్టీ డీలా పట్టడం, ఇవన్నీ కూడా ఒక రకంగా చూసుకుంటే మద్దిశెట్టి గారికి దాదాపుగా 38,000 మెజార్టీ రావడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం అయిపోయింది. కానీ 2024లోకి వచ్చరికి ఈ ఎలక్షన్స్లో ఇప్పటిదాకా అంటే 2004, 2009, 2019, 14 వరకు ఈ మూడు ఎన్నికల్లో బూచేపల్లి కుటుంబానికి ఎంతైతే హెడ్జీ ప్లస్ వచ్చిందో అంతే స్థాయి హెడ్జీ ప్లస్ గొట్టిపాటి లక్ష్మి గారికి వచ్చింది. ఇది ఖచ్చితంగా రేపు ఎన్నికల పోల్ అయిపోయిన తర్వాత మీరే అంటారు ఇది కరెక్ట్ వాస్తవ విషయం, నేను అనాలిసిస్ చేసింది అని చెప్పేసి క్లియర్గా కూడా అర్థమైపోతుంది. అందుకు ప్రధానమైన కారణం చెప్తాను వినండి. అసలు గొట్టిపాటి లక్ష్మి గారి అభ్యర్థి సెలక్షన్ ముందు జరిగినటువంటి కొన్ని పరిణామాలు నేను చెప్తాను. తెలుగుదేశం పార్టీ మొదట జనసేన పార్టీకి ఉన్నటువంటి గరికపాటి వెంకట గారిని, అలాగే గోరంట్ల రవికుమార్ గారిని, వీళ్ళందరినీ కూడా ఐవీఆర్ కాల్స్ తీసుకున్నప్పుడు, ఈవెన్ గొట్టిపాటి లక్ష్మి గారిని కూడా ఐవీఆర్ కాల్స్ తీసుకున్నప్పుడు ఆశించిన స్థాయిలో ఐవీఆర్ కాల్స్లో రెస్పాన్స్ రాలేదు. ఎందుకు రాలేదు అని అంటే దర్శి నియోజకవర్గంలో ఇంకా సిద్ధారాఘవరావు గారు కంటెస్టెంట్ చేస్తారేమో 2024లో అని చెప్పేసి అనుకుంటున్న సమయం నాయకులంతా కూడా అటువైపు ఉన్న టైంలో ఆశించిన స్థాయిలో రాలేదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఖరారు చేయటంలో తర్జన భర్జన పడుతున్న సమయంలో కేవలం బూచేపల్లి కుటుంబం చేసినటువంటి ఒకే ఒక్క రాంగ్ స్టెప్, తెర వెనక చేసినటువంటి ఒకే ఒక రాంగ్ స్టెప్ తెలుగుదేశం పార్టీకి ఊహించినటువంటి హైక్ని, ఊహించినటువంటి ఒక పొలిటికల్ స్టార్డమ్ తీసుకురావటంలో ఉపయోగపడింది. అది ఏంటి అని అంటే సిద్ధారాఘవరావుని పొలిటికల్గా ఎంట్రీ కాకుండా అడ్డుకున్నారు తెర వెనక. ఈవెన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారా, ఎవరున్నారా ఇవన్నీ పక్కన పెట్టేస్తే వాస్తవానికైతే మాత్రం సిద్ధారాఘవరావుని ఒకవేళ కంటెస్టెంట్ చేసి ఉంటే బూచేపల్లి వర్సెస్ సిద్ధారాఘవరావు అంటే కేవలం 5,000 మెజార్టీతోటి మాత్రమే ఎవరైనా అటు అభ్యర్థి అయినా ఇటు అభ్యర్థి అయినా గెలిచే అవకాశం ఉంది. సిద్ధారాఘవరావు గారు ఎంత డెవలప్మెంట్ చేశారో వర్గ రాజకీయాన్ని పోషించడంలో సిద్ధారాఘవరావు కీలక పాత్ర పోషించారు. కొత్త జనరేషన్ సిద్ధారాఘవరావు రాజకీయాన్ని లైక్ చేయట్లే చాలామంది, అది బూచేపల్లికి ప్లస్ పాయింట్ అయ్యేది. కానీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డో ఎవరో వాళ్ళ అదృష్టమో దరిద్రమో సిద్ధారాఘవరావుని బ్యాక్ ఎండ్ ఆపటం ద్వారా తెలుగుదేశం పార్టీకి ఒక స్టార్డమ్ని, ఒక పొలిటికల్ హైప్ని తీసుకురావటంలో ప్రత్యక్షంగా పరోక్షంగా వీళ్ళు ఉపయోగపడ్డారు. ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి గారు ఎంట్రీ అయిన తర్వాత ఎప్పుడైతే సిద్ధారాఘవరావు గారు వద్దు, నాకు ఇంట్రెస్ట్ లేదు, కంటెస్టెంట్ చేయలేదని చెప్పారో ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ యొక్క మైండ్ సెట్ మారిపోయింది.
మైండ్ సెట్ ఏ స్థాయిలో మారిపోయిందని అంటే 2-3 రోజుల్లో నాకు తెలిసి ఒక వ్యక్తికి పొలిటికల్గా ఇంత స్టార్డమ్ రావటం మన ఆంధ్రప్రదేశ్లో ఏ క్యాండిడేట్కి రాలేదు అంత పొలిటికల్ స్టార్డమ్. ఇది వాస్తవ విషయం, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవ విషయం. ఎప్పుడైతే తను అభ్యర్థిగా రావటం, 3 రోజుల తర్వాత గ్రౌండ్ వర్క్ చేసుకొని 3 రోజుల తర్వాత తను రావటం, తను వచ్చిన తర్వాత చకచకా జరిగిన పరిణామాలన్నీ కూడా చూసుకుంటే ఇప్పుడు దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారికి ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్ ఏంటి ఒకసారి మనం చూసుకుంటే, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థి, ఖచ్చితంగా ఆబ్వియస్గా న్యూట్రల్గా ఉండే ప్రతి ఒక్కరు కూడా ఏం ఆలోచిస్తారంటే, అరే ఒక ఓటు వేయటం ద్వారా ఒక మహిళా అభ్యర్థిగా ఒక కొత్తగా అంటే ఒక రికార్డుని మనం ఛేదించిన వాళ్ళం అవుతాం కాబట్టి చూద్దాం లక్ష్మి గారికి వేయాలి అన్నట్టు న్యూట్రల్గా ఉండే వాళ్ళల్లో 10 ఓట్లలో 6 ఓట్లు ఆలోచించేది ఇది ఒకటి. ఖచ్చితంగా ఇది ఆలోచిస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా కీలకమైనది. మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మి గారికి ఛాన్స్ ఇద్దాం, తద్వారా మన నియోజకవర్గంలో ఒక పేరు చేరుతుంది, గొట్టిపాటి లక్ష్మి తొలి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థి. ఇప్పుడు మున్సిపాలిటీలో చూసుకుంటే ఎవరు కొడతారు, ఎవరికి వస్తుంది అని చూసినప్పుడు ప్రజల్లో అరే ఇటు కుమ్ములాట ఉంది, టీడీపీలో ఫైటింగ్ స్పిరిట్ ఉంది కాబట్టి టీడీపీ వైపు ఉందాం అనుకున్నారు. ఈరోజు ఏంటంటే సరే మన ఓటు వేయడం ద్వారా ఒక మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచే అవకాశం ఉంది, మన నియోజకవర్గం కూడా తొలి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చే అవకాశం ఉంది అనేటువంటి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది చాలా ప్రభావితం చేస్తుంది ఆమెకి. అట్ the same time తాను ఒక డాక్టర్, ప్రాక్టీస్లో ఉన్నటువంటి డాక్టర్. ఆ డాక్టర్గా వస్తూ ముఖ్యంగా మన దర్శి నియోజకవర్గంలో తీసుకున్నట్లయితే దాదాపుగా నియోజకవర్గ పరిధిలో 45,000 కుటుంబాలు ఉన్నాయి. అర్బన్, రూరల్, గ్రామీణ అన్ని ప్రాంతాల్లో చూసుకుని 45,000 కుటుంబాలు ఉన్నాయి. ఈ రోజుకి కూడా దర్శి నియోజకవర్గంలో సరైనటువంటి గైనకాలజిస్ట్ డాక్టర్స్ లేరు. మహిళలు ముఖ్యంగా గైనకాలజిస్ట్ ప్రాబ్లమ్స్ వస్తే చీమకుర్తి కానీ, లేకపోతే ఒంగోలు కానీ, నరసరావుపేట కానీ, వినుకొండ కానీ, ఇంకా చెప్పుకోవాలంటే పొదిలి కానీ వెళ్ళే పరిస్థితులు ఉన్నారు కానీ దర్శిలో లేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అయితే చీమకుర్తి, ఒంగోలు ట్రావెల్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో కరెక్ట్గా ఆమె నేను మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ ఏర్పాటు చేస్తాను అని చెప్పటము, అలాగే ఆమె ఒక సక్సెస్ఫుల్ గైనకాలజిస్ట్ డాక్టర్ కాబట్టి అక్కడ నరసరావుపేటలో మంచి పేరున్నటువంటి డాక్టర్ తాను ఇక్కడికి వచ్చి నేను గెలిస్తే ఖచ్చితంగా ఇక్కడ హాస్పిటల్ కట్టి ప్రజలకు సేవ చేస్తాను అని చెప్పినప్పుడు తను డాక్టర్, తన భర్త డాక్టర్, అలాగే తన మామయ్య ముగ్గురు డాక్టర్స్ ఖచ్చితంగా ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ ఏర్పాటు చేస్తానంటే ప్రజలు ఖచ్చితంగా ఇప్పుడు దాకా డెవలప్మెంట్ చేస్తామని చాలామంది నాయకులు చెప్తారు, సరే చేస్తారా చేయరా పక్కన పెట్టేసేయండి, కానీ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తాను అన్నప్పుడు ఖచ్చితంగా మనకు ఒక హాస్పిటల్ వస్తుంది అనేటువంటి ఆశ ఆమెకి కూడా పొలిటికల్ మైలేజ్ ఇవ్వటానికి చాలా వరకు ఉపయోగపడుతుంది.
అట్ the same time ఆ కుటుంబ వ్యవస్థ గొట్టిపాటి, ప్రకాశం జిల్లా రాజకీయాలలో గొట్టిపాటి వాళ్ళ కుటుంబం ఒక విడదీయరానటువంటి అనుబంధం. మీరు ఎవరు చెప్పినా లోకల్ నాన్ లోకల్స్ అని చెప్పినా గొట్టిపాటి కుటుంబానికి లోకల్ నాన్ లోకల్ ఉండదు. అద్దంకిలో పోల్చారు, మాటూరులో పోటీ చేశారు, అంతకుముందు పరుచూరులో కంటెస్టెంట్ చేశారు, ఈరోజు దర్శికి వచ్చారు. సో ప్రకాశం జిల్లాలో ఎక్కడైనా వాళ్ళు కంటెస్టెంట్ చేయటం మన అనేటువంటి మన గొట్టిపాటి అనేటువంటి ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవటంలో వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఈరోజు అనుకుంటారు ఈ అబ్బాయి ఏదో ఒక పార్టీ లైన్లో ఉంచి చెప్తున్నాడు అనుకుంటారు, కానీ ఇది వాస్తవ విషయం, ప్రజల్లో ఉన్నటువంటి వాస్తవ విషయం. నేను ఏదో ఒక పార్టీ లైన్లో చెప్పట్లే, ప్రజల్లో ఉన్నటువంటి వాస్తవ విషయం. ఇదంతా కూడా గొట్టిపాటి లక్ష్మి గారికి ప్లస్ పాయింట్. అలాగే ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంకింగ్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ఎంప్లాయీస్ కానీ, ఎక్కడైనా కానీ న్యూట్రల్గా ఉండేవాళ్ళు, డెవలప్మెంట్ కోరుకునేవాళ్ళు, ఎంప్లాయీస్ కానీ, ఉద్యోగస్తులు కానీ, యువత కానీ, వీళ్ళందరూ ప్రభుత్వ వ్యతిరేకత ఓట్ బ్యాంకింగ్ అనేది ఖచ్చితంగా గొట్టిపాటి లక్ష్మి గారికి ఇంకొక అడిషనల్ ప్లస్ పాయింట్స్. ఇవన్నీ కూడా వాస్తవ విషయాలు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఆమె గెలుపుకి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి అస్త్రాలు. అయితే తెలుగుదేశం పార్టీలో మెయిన్ ఏంటి అని అంటే ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ కూడాను పోల్ మేనేజ్మెంట్లో తెలుగుదేశం పార్టీ చాలా వీక్గా ఉంది. బూచేపల్లితో పోల్చుకుంటే తెలుగుదేశం పార్టీలో పోల్ మేనేజ్మెంట్ చాలా వీక్. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవ విషయం. ఈ పోల్ మేనేజ్మెంట్ని కానీ వీళ్ళు సరి చేసుకోగలిగితే ఖచ్చితంగా దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు పెద్ద ఎత్తున పెద్ద ఫిగర్ అనేది నమోదయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. 2024 14, 19 నుంచి 24 చేసిన మద్దిశెట్టి వేణుగోపాల్ గారు సపోర్ట్ ఎలాగో ఉంది. అలాగే ఇంకా కొంతమంది గతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రత్యక్షంగా పరోక్షంగా గొట్టిపాటి లక్ష్మి గారికి మద్దతు ఇచ్చేవాళ్ళు. అంటే గతం కంటే కూడా ఈసారి బూచేపల్లికి యాంటీ అనేది పెరిగింది, యాంటీ నాయకులు అనేవాళ్ళు పెరిగిపోయారు. ఇది వాస్తవ విషయం. మరి ఆయన వ్యక్తిగత విషయంగా కావచ్చు, లేకపోతే మరి ఇంకేదైనా ఆయన నేను ఎలాగైనా కొట్టగలను గెలవగలను అనేటువంటి విధానమో నాకు తెలియదు. కానీ గతంతో పోల్చుకుంటే ఇంకా ఒకరు ఇద్దరు యాంటీస్ పెరిగారే కానీ తగ్గింది లేదు బూచేపల్లికి. అయితే గతం కంటే కూడా ఇప్పుడున్నటువంటి అభ్యర్థికి అడిషనల్స్గా ఉన్నటువంటి బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ కూడా ఆమె గెలుపుకు దోహదం చేసేటువంటి అంశాలు. ఇక బూచేపల్లి కుటుంబానికి వస్తే పోల్ మేనేజ్మెంటు బ్రహ్మాండంగా చేసుకున్నారు. సామాజిక వర్గ పరంగా అవసరమైతే డబ్బు పెట్టడానికి, డబ్బు పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ సామాజిక వర్గ పరంగా వాళ్ళు అవసరమైతే ఆయన ఇవ్వకపోయినా వీళ్ళే కొంత డబ్బుని అడ్జస్ట్ చేసి పంచగలిగేటువంటి డబ్బు పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ స్ట్రాంగ్గా ఉన్నాడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. ఇది వాస్తవ విషయం. ఇక సమీకరణాల దృష్ట్యా చూసుకున్నప్పటికీ సంక్షేమం అనేది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే సంక్షేమం అనేది ప్రధాన అస్త్రంగా ఆయన జనాల్లోకి వెళ్తున్నారు. ఈ మూడు ప్రధానమైనటువంటివి బూచేపల్లికి ప్రధానంగా ఉన్నటువంటివి.
కానీ గొట్టిపాటి లక్ష్మి గారికి దాదాపుగా మీరు చూసుకుంటే అడిషనల్స్గా కానీ ఎన్ని చూసుకున్నా కూడా చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఒక పోల్ మేనేజ్మెంట్ వాళ్ళు సరిగ్గా చేయగలిగినట్లయితే తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఆమె గెలుపొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చెప్తున్నా, 4 మండలాలలో తెలుగుదేశం పార్టీకి స్పష్టమైనటువంటి ఆధిక్యం ఉంది. ఒక్క తాళ్ళూరు మండలంలో తప్ప నుంచి మిగిలిన 4 మండలాలలో తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా దొనకొండ మండలంలో 1500 నుంచి 2000 ఓట్లు, కురిచేడు మండలంలో 2500 నుంచి 3000 వరకు, ఒక్క దర్శి మండలంలో తెలుగుదేశం పార్టీకి 6 నుంచి 7000 మెజారిటీ వస్తుంది. ముండ్లమూరు మండలంలో 2500 నుంచి 3000 వస్తుంది. ఒక తాళ్ళూరు మండలంలో మాత్రం తెలుగుదేశం పార్టీ గట్టిగా ఫోకస్ చేస్తే 6, 7 నుంచి 10,000 మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉంటుంది. ఈ పోల్ మేనేజ్మెంట్లో కానీ వెనకబడితే మాత్రం తెలుగుదేశం పార్టీ గట్టి దెబ్బ తగిలే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే యువతని, తెలుగుదేశం పార్టీ యువతని ఇంటరాక్ట్ అవ్వాల్సిన అవసరం, ఎందుకంటే దర్శి నియోజకవర్గంలో కీలక పాత్ర పోషించేది యువతే. ఆ యువతతోటి ఇంటరాక్ట్ అయ్యి అభ్యర్థి ఎవరు అసలు ఇంకా ఇప్పటికే ఆల్రెడీ గొట్టిపాటి లక్ష్మి గారు అంటే ఏంటనేది అందరికి తెలిసిపోయింది. ఇంకా అభ్యర్థి యువతతో కానీ డైరెక్ట్ కనెక్టివిటీ అయితే మాత్రం ఖచ్చితంగా 2024లో గొట్టిపాటి లక్ష్మి గెలుపుని ఆపే వాళ్ళు ఎవరు లేరు. మీరు ఎన్నికల తర్వాత అనాలిసిస్ తర్వాత ఈ వీడియోని సేవ్ చేసుకొని మీరు ఆ రోజు దీన్ని కౌంటర్ ఇచ్చుకోండి.